అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేంటోసే, పెట్టుకుందామంటే ఏడు వారాల నగలు లేవు, కట్టుకుందామంటే పట్టు చీనాంబరాలు లేవు. అయినా ఏమిటే నీ ముస్తాబు ఎప్పటికీ తెమలదు. మన పెళ్లి చూడ్డానికి మాత్రమే వెళ్తున్నాం. నువ్వే పెళ్లి కూతుల్లా గంటలు గంటలు అద్దం ముందు కూలబడితే ఎలాగోసేవ్? గంట నుంచి అద్దాన్ని అంటిపెట్టుకుని కూర్చున్న మనవరాలు సుందర్ని చూస్తూ రాజేశ్వరమ్మ గారు, సుందరి అమ్మమ్మ సహనం ఇక సహవాసం చేయడానికి మొరాయిస్తే అన్నారు. మధ్య కొంచెం ఆగు అమ్మమ్మ, ఒక్కోసారి పాపిడి సరిగా కుదరక ఇలానే ఉంటుంది. అదేదో ప్రతిసారి ఇంతే అన్నట్టు సాధిస్తావేంటి? అమ్మమ్మ సహనానికి సెలవివ్వలేదు మనవరాలి వైనం. పెళ్లికి వెళ్ళడం అంటే మొదటి నుంచి అన్ని వేడుకలు చూడాలి, వాటిల్లో పాలు పంచుకోవాలి. అంతేగాని సగం సినిమా అయ్యాక తడుముకుంటూ లోపలికెళ్ళి సీట్లో కుదబడినట్టుండకూడదే. ఏదో హోటల్కెళ్ళి భోజనం చేసినట్టు భోజనాల కోసం వెళ్ళినట్టు అసలు ఉండకూడదు. సుందర అద్దంలోంచి చూపు మరల్చకుండా తన పని తాను చేసుకుపోతుంది. అమ్మమ్మగారు అంతే. తోట సంబరం, కాశీయాత్ర, గౌరీ బుట్టలో లక్క పెడతల ఉన్న పెళ్లి కూతుర్ని మేనమామలు తీసుకొస్తుంటే ఆ వైభవం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోతాయటే అంటున్న అమ్మమ్మ పదజరి ఆనకట్ట లేకుండా సాగుతుంది. జీలకర్ర బెల్లం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు, నాగవల్లి, అప్పగింతలు ఇలా ఆశాంతం చూస్తేనే మనం పలానా పెళ్ళికెళ్ళాం అని గర్వంగా చెప్పుకోగలం. అంతేగాని తూతూ మంత్రంలా ఉదయం పదింటికి ముహూర్తం అయితే పని పాట చేసుకుని అటు ఇటుగా భోజనాల వేళకి పెళ్లి మండపంలో అడుగుపెట్టి చల్లని ఏసీ హాల్లో కాస్త చల్లని డ్రింక్ ఆస్వాదించి అదయ్యాక ప్రాణం తెప్పరిల్లాక ఈ హాలు అలంకరణ ఎలా ఉంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని అటు ఇటు పరికించి ఎవరొచ్చారు, ఎవరు ఎలాంటి గిఫ్ట్లు ఇస్తున్నారు, ఎవరెవరు ఏమేమి నగలు పెట్టుకున్నారు అని చూసి ఆ అమ్మయ్య మన పరిశీలన అయ్యింది, సేద తీరడము అయ్యింది అని అందరితో పాటు క్యూలో నిల్చుని పెళ్ళికొడుకు పెళ్ళికూతురు మొహాల మీద నాలుగు అక్షింతలు వేసేసి మనకెవరో ఏదో ఫంక్షన్లో ఇచ్చిన పాత గిఫ్టుల్లో ఓ దాన్ని శుభ్రంగా తుడిచి పక్కనున్న ఫ్యాన్సీ షాప్లో అందమైన గిఫ్ట్ కాగితంతో దాన్ని అలంకరింపజేసి దాన్ని ఆ కొత్త దంపతుల చేతిలో పడేసి వాళ్లతో కలిసి ఓ గ్రూప్ ఫోటో తీసుకుని భోజనాల గదికి దారి తీసినట్టు ఉండకూడదే. ఇక కడుపు నిండా నవకాయ పిండి వంటలు దట్టించి అది అరగడం కోసం ఓ రెండు తాంబూలాలు లాగించి వాటిని నములుతూ దారి పొడుగునా వంటల గురించి వంకలు పెట్టుకుంటూ ఏర్పాట్ల గురించి పెదవి విరుచుకుంటూ ఇంటికి చేరి కట్టుకున్న కంచిపట్టు చీరని విప్పి మంచం మీద గిరాటేసి ఓ వాయిల్ చీర చుట్టుకుని భుక్తాయాసం తీర్చుకోవడంలా ఉండకూడదే పెళ్ళికెళ్ళడం అంటే. అమ్మమ్మ, పెళ్లి మంత్రాల్లా నీ స్పీచ్ ఎక్కడా ఆగడం లేదు గాని నా ముస్తాబు అయిపోయింది, ఇటు చూడు అంటూ అమ్మమ్మని ఉడికించడానికి ప్రయత్నించింది. ఏడిసావులే, పిల్లకాకేం తెలుసు అని కొట్టిపడేసింది యువతరం అభిప్రాయాన్ని అమ్మమ్మ తరం. తన తల మీద ముసుగునోసారి సవరించుకుని చెప్పులు వేసుకుంటూ కూడా తన తపనని వివరించింది అమ్మమ్మ.
పెళ్ళిని ఒక మంచి కావ్యాన్ని చదువుతున్న అనుభూతితో ఆసాంతం చూడాలే పిచ్చిమొద్దు. అలా మొదటి నుంచి చివరి వరకు పెళ్లి వేడుకల్ని చూడటానికి వెళ్ళలేకపోతే ఒక్క ముక్కలో మేము పెళ్లి భోజనాలకు వెళ్ళొస్తాం అని చెప్పుకోవాలి. ఇద్దరూ బయటికి వచ్చి ఆటో ఎక్కి కూర్చున్నాక కూడా అమ్మమ్మ తన మాటల ధోరణి కొనసాగిస్తూనే ఉంది. అందరూ పెళ్లి వేడుకని కళ్ళారా వీక్షించాలని కదటే కళ్యాణ మండపాన్ని అత్యంత వైభవోపేతంగా అలంకరిస్తారు. దివి నుంచి భూమికి దిగివచ్చిన దేవతలా పెళ్లి కూతుర్ని తయారు చేస్తారు. ఆ బాబు ఇక్కడే ఆపు అమ్మమ్మ, పెళ్లి మండపానికి వచ్చేసాం, దిగు, నీ వననంతా కళ్ళారా చూద్దువుగాని పద అంది మనవరాలు. తన బోసినోటిని తిరిగినన్ని వంకలు తిప్పింది అమ్మమ్మ. లోనికొచ్చాక అక్కడ దృశ్యం చూస్తే అర్థమైంది సుముహూర్తం మంగళసూత్రధారణ కూడా పూర్తయిపోయిందని. ఏదో సినిమా టికెట్ల క్యూలా ఉంది వేదిక దగ్గర. చేంతాళ్లా నిల్చున్నారు జనం. నూతన వధూవరుల మీద అక్షతలు జల్లే తంతు పూర్తయ్యాక భోజనాల శాలలోనూ మళ్లీ క్యూ. ప్రతి ఐటెం దగ్గర చిప్ప చేత్తో పట్టుకున్న బిచ్చగాళ్లలా నిల్చున్నారు అందరూ. బరువు ప్లేట్లని మోసుకుంటూ నిలబడి ఖాళీ కడుపులో వాటిని నింపే ప్రక్రియ జరుగుతుంది. ఎక్కడో ఓ కుర్చీ ఖాళీగా కనబడితే అందులో అమ్మమ్మను కూర్చోబెట్టింది సుందరి. ఆ పక్క కుర్చీలో అమ్మమ్మగారి వేలు విడిచిన మేనమామగారి భార్య సుజాత కనిపించింది. ఉభయ కుశలోపరి ముగిశాక ఇద్దరూ మాటల్లో మునిగిపోయారు. సుందరి తన వయసు వారితో మాటామంతి జరుపుతుంది. పోన్లే, మన చైనులుగడి కూతురికి మంచి సంబంధమే కుదిరింది. పెళ్లి వైభవంగా చేశాడు. సుజాతమ్మ సంభాషణ కదిపింది. పెళ్ళంటే పాపం ఆడపెళ్లివారికి ఎన్ని నెలల హడావిడి. మంచి వరుణ్ణి ఏరి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు తరచి తరచి చూడాలి. ఆచార వ్యవహారాలు చూడాలి. జాతకాలు కలవాలి. లాంఛనాలన్నీ మాట్లాడుకుని ఒక అంగీకారానికి వచ్చాక అసలు కార్యక్రమం ప్రారంభమవుతుంది. చుట్టపక్కల లిస్టు రాసుకుని ఎవరిని మరిచిపోకుండా ఆహ్వానించాలి. వారికి విడిది ఏర్పాట్లు, భోజనాది సౌకర్యాలు చూసుకోవాలి. ఒకటేమిటి, ఎన్నో పనులు. ఏ ఒక్కటి శృతి తప్పినా లయ తప్పుతుంది ఆ వేడుక. శుభలేఖలు అచ్చేయడం, వాటన్నింటికీ నాలుగు మూలలా పసుపు బొట్లు పెట్టడం, పై ఊళ్ళలో ఉండే దూరపు బంధువులకి పోస్టు ద్వారాను, దగ్గర వారికి స్వయంగా ఆయా ఊళ్ళకి వెళ్ళి బొట్టు పెట్టి కార్డిచ్చి దారి ఖర్చులిచ్చి వచ్చాక పెట్టుపోతలు పెట్టి ఎంత అట్టహాసం, ఎంత హడావిడి పెళ్ళంటే మాటలా చెప్పు రాజేశ్వరి. సుజాతమ్మ ఎంతో సిన్సియర్గా ఆడపెళ్లివారి శ్రమని గుర్తు చేశారు. మధ్యలో ఎప్పుడు వచ్చి చేరిందో సుందరి నిశ్చేష్టురాలైంది వారి సంభాషణ అంతా వింటూ. నిజమే కదా, పెళ్ళంటే ఎన్ని వ్యయప్రయాసలో కదా అని గాఢ నిట్టూర్పుతో తన స్పందన వ్యక్తపరిచింది. అమ్మమ్మ, చలపతిరావు బాబాయ్ వాళ్ళు వాళ్ళ ఇన్నోవాలో బయలుదేరిపోతున్నారట. వస్తే మనల్ని మన ఇంటి దగ్గర దింపేస్తారట. బయలుదేరదామా అడిగింది మనవరాలు. అదెంత భాగ్యం తల్లి, పదవే పోదాం. ఆ ఆటోవాడు మన గమ్యానికి చేరుస్తాడో ఇంకెక్కడికి చేరుస్తాడో అన్నంత స్పీడ్గా నడిపాడే తల్లి. ప్రాణాలు అరచేత పెట్టుకుని ఆటోలో కూర్చున్నానే తల్లి. వస్తానత్తయ్యా, ఆరోగ్యం జాగ్రత్త. మళ్ళీ ఇలాగే ఏదో కార్యంలో కలుద్దాం. అన్నీ దూరాభారాలు, రావాలన్నా వెళ్ళాలన్నా. అమ్మమ్మగారికి క్లుప్తంగా మాట్లాడడం అనేది తన ఖాతాలోనే లేనట్టుంది.
అమ్మమ్మగారి అక్కగారి మనవరాలు వనజ, దాని పెళ్ళే ఈరోజు. వాళ్ళు కార్డు పోస్టులో పంపినప్పటి నుంచి ప్రయాణం కట్టేశారు ఈ పెళ్ళికి. ఏమిస్తే కొనగలం ఈ ప్రేమలు అభిమానాలు? అమ్మమ్మ అడావిడిగా పిలుస్తూ వచ్చింది సుందరి. ఏమిటి ఆ గావకేకలు? ఏం కొంపలంటుకున్నాయట ఇప్పుడు? అదే మనం ఓ సంవత్సరం క్రితం వెళ్ళాం కదా వనజ పెళ్ళికి, ఆ వనజ విడాకులు తీసుకుంటుందట. అప్పుడు పెళ్లిలో కలిసిన ప్రకాష్ అన్నయ్య ఈరోజు పని మీద మా బ్యాంకు వచ్చాడు. తను చెప్పాడు. కొండబద్దలు కొట్టింది సుందరి తనకి తెలియకుండానే. హతాశురాలైంది అమ్మమ్మ. అదేంటే నిజమేనా? లక్షలు కుమ్మరించి ఎంత ఘనంగా చేశారు పెళ్ళి? వాపోయింది అమ్మమ్మ. నిజమే అమ్మమ్మ, వాళ్ళాయన వివేక్ అష్టకష్టాలు పెడుతున్నట్ట. అయ్యో అదేం చోద్యమే, సీతారాముల కళ్యాణాన్ని తలపించేలా చేశారు పెళ్ళి. ఇద్దరూ చిలకా గోరింకల్లా చూడముచ్చటైన జంట. భోజనాలు ఎంత పద్ధతిగా రుచికరంగా ఉన్నాయని. ఆవపెట్టి చేసిన చింతపండు పులిహోర, నోట్లో వేసుకుంటే నెయ్యితో పాటు కరిగిపోయే బూరెలు, కందాబచ్చల కూర, కొబ్బరి పచ్చడి, గోంగూర పచ్చడి, ఒకటా రెండా విస్తరంతా విస్తరించింది. ఆ కమ్మని విందు అమ్మమ్మ గుటకలు వేస్తూ ఆ రుచులను ఆ వైభవాన్ని తలుచుకున్నారు. ఇప్పుడు ఆ రుచి చేదు సంతరించుకుంటుంది. ఓ నిట్టూర్పు విడిచి తలని ఆడిస్తూ ఓ గాఢమైన నిర్ణయం వెలిబుచ్చారు అమ్మమ్మగారు. సాంప్రదాయాలు సరిగమలనిపించడంలో పక్కదారి పడుతుంటే చూస్తూ ఊరుకోలేకపోయింది అమ్మమ్మ. ఒంట్లో ఓపిక లేకపోయినా వయసు సహకరించనని మొరాయించినా పట్టుబట్టి పనిగట్టుకుని వనజ ఇంటి దారి పట్టింది. సుందరి క్యాబ్ బుక్ చేస్తే ఒంటరిగానే పయనమైంది అమ్మమ్మ. వనజ అప్పుడే ఆఫీస్ నుండి వచ్చినట్టుంది. ఇంకా వివేక్ రాలేదు కాబోలు. ఇహ ఆ ఇంట్లో అమ్మమ్మగారి పరిశోధన ఆరంభమైంది. కాఫీలు పలహారాలు అయ్యాక తాపీగా ఆలాపనకి ముందు తంబూర శృతి చూస్తున్నట్టు వనజ, ఓ మాట అడుగుతానే, పెద్ద ముండాదాన్ని కదా, తిట్టుకోకు. మనసులోని బాధ మాటల్లో కనిపించింది. అది తెలియాల్సిన వారికి తెలిసింది కూడాను. ఎంత హట్టహాసంగా ఆకాశమంత షామియానా, భూదేవంత ఫంక్షన్ హాల్లో లక్షణమైన కుర్రాడితో లక్షలు కుమ్మరించి పెళ్లి జరిపించాడే మీ నాన్న. ఇప్పుడు చైనులుగాడు ఎంత కృంగిపోతాడే. ఏమైందిరా, ఏంటి సమస్య? రేపో మాపో పోయేదాన్ని, కాటికి కాళ్ళు చాపుకున్న దాన్ని నాకెందుకులే అని ఊరుకోలేకపోయాన్రా. ఈ కాలంలో పెళ్ళిళ్ళు విడాకులు చకచకా అయిపోవడం చూస్తుంటే చాలా బాధ కలుగుతుందిరా. మా అక్కే గనక బ్రతికుంటే పిచ్చిది ఎంత కుమిలిపోయేదో బర్రున ముక్కు చీదారు అమ్మమ్మగారు. పైట చెంగుతో కళ్ళు ముక్కు తుడుచుకుంటూ తల్లడిల్లిపోయింది ఆ తరుణి. లేదమ్మమ్మ, ఇంక నేను అతనితో కలిసి ఉండలేను. ప్రతిదానికి ఎడ్డం అంటే తెడ్డం అంటాడు బావురుమంది బాధను కుమ్మరించేస్తూ ఆ నవవధువు. అంతదాకా తన కన్నీటికి మాత్రమే నేస్తమైన తన చెంగును మరో కన్నీటి తడికి ఆసరాగా నిలిపింది అమ్మమ్మ. తాగుడు, జూదం, ముండలతో తిరగడం గట్రా ఏమన్నా ఉన్నాయంట్రా ఆ కుర్రాడికి? పెళ్లిపీటలు బీటలు బారడానికి అవే పెద్ద సమస్యలు అవే అన్నది ఆమె అనుభవం. అందుకే ఆరా తీసింది అమ్మమ్మ. అదేం లేదమ్మమ్మ, వంటల దగ్గర నుంచి వేసుకునే బట్టల వరకు, నా మాట తీరు, నా నడక, ఇలా అన్నింటికీ ఆక్షేపణలద్దుతుంటాడు. అన్నింటా అంశపాదు పెడతాడు. తనకే అన్నీ తెలుసు అన్నట్టు, నాకేమీ చేతావాత కాదన్నట్టు ఉంటుంది అతని ధోరణి.
ప్రతిరోజూ గొడవలే. విసుగొచ్చేసింది అంటూ మళ్ళీ బావురుమంది వనజ తన బాధని అమితంగా ప్రేమిస్తూ. విషయం గ్రహించింది పెద్దతనం. అయ్యో పిచ్చితల్లి, ఊరుకో, బాధపడకు అని వనజని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని ప్రేమగా పసిపాపని లాలించినట్టే చెప్పసాగింది అమ్మమ్మ. తల మీద నుంచి తెల్లటి ముసుగుని పక్కకి తీసి, ఇది చూడు, ఇది మీ తాతగారు మాకు పెళ్ళైన తొలి ఏడాదే వేసిన పచ్చబొట్టు. ఆయన జేబులో ఉన్న ముఖ్యమైన కాగితాలు తీయకుండా బట్టలు ఉతికేశానని తన చేతిలో ఉన్న స్టీలు కంచాన్ని సుదర్శన చక్రంలా నా మీదకు గిరాటేశారు. అది నా మొహాన్ని ముద్దెట్టుకుంది. నెత్తురోడే నా ముఖాన్ని చూశాక పరశురాముడుకున్నంత ఆయన కోపం పటాపంచలైపోయింది. మెత్తని గుడ్డ తీసి కట్టుకట్టి పక్కనున్న ఆచార్యగారి దగ్గరకు తీసుకువెళ్ళి వైద్యం చేయించారు. తల్లి స్తనాన్ని గ్రోలుతున్న కుర్రాడికి నిద్ర ఆవహించి అది పట్టుతప్పి నోటికి పాలు అందక, అది మళ్ళీ నోట కరుచుకోవడం రాక ఏడ్చే పురిటి గుడ్డులా వలవల ఏడ్చేశారు మీ తాతగారు. మరి నువ్వు విడాకులు తీసుకుంటానని మీ అమ్మానాన్నలకు చెప్పలేదా? తన బాధలు మినిమైజ్ చేసి అమ్మమ్మ కాపురాన్ని ఎన్లార్జ్ చేసింది వనజ. తాతది తప్పని, నీదే కరెక్ట్ అని నువ్వు వాదించలేదా? వనజ ఉత్సుకత ఊళ్ళు దాటుతుంది. పిచ్చిమొద్దు, తన కలంకాన్ని తన కన్నీటితో ఆయన కడిగేసుకున్నారు. ఈ విషయం ఇప్పటిదాకా మా ఇద్దరి మధ్య ఉంది. ఇదిగో ఇప్పుడే నీకు చెప్పాను. ఆ దెబ్బ మానిపోయింది. మేము దాన్ని మరిచిపోయాము. ఆ తర్వాతే కదా మీ పెదనాన్న, రాజ్యమత్త, సుభద్రత్త పుట్టుకొచ్చారు. బోసినోరుతో ముసిముసిగా సిగ్గుపడింది. మరి ఈ దెబ్బ మ్యాటర్ ఎలా సెటిల్ చేసుకున్నారు? వనజలో ఉత్కంఠ దాగడం లేదు. కాపురంలో ప్రతి చిన్న మాటకి పంతాలు పనికిరావురా. మా మధ్య కూడా చిరాకులు పరాకులు ఉండేవి. బాగా కోపం వస్తే ఓ రోజంతా స్ట్రైక్ చేసేదాన్ని. మర్నాటి నుంచి షరామామూలేనే పిచ్చి సన్నాసి. మా మధ్య జరిగే అంతర్యుద్ధాలు కనీసం మీ పెదనాన్న అత్తలకు కూడా తెలిసేది కాదు. నమ్ముతావా? తెలిసిందల్లా ఒక్కటేనే వనజ. పెళ్ళంటే మన జీవితం అమ్మానాన్నల సంరక్షణలోంచి వేరొకరి జీవితంతో ముడిపడ్డాం. అమ్మానాన్నల స్థానం భర్తీ చేయడానికి మన శ్రేయస్సుని నూరు శాతం కోరుకుంటూ వారు నిర్ణయించే ఒక వ్యక్తి భర్తగా రావడం. మంచైనా చెడైనా అన్నీ భర్తే భరిస్తాడని భరోసా. పిచ్చి పెసరకాయ, అమ్మానాన్నలు తిట్టినా కొట్టినా వారిని వదిలి వెళ్ళిపోయామా? అమ్మకి పనిలో సాయం ఆపేసేవాళ్లం. నాన్నకి ఎదురు పడకుండా తిరిగేవాళ్లం. అది ఒక్కరోజునే. రాత్రి నిద్రపోతుంటే చల్లగా నిమిరే చెయ్యే నాన్న. లేచి కూర్చుని జుట్టుపైకి ముడేసి కనుబొమ్మలు కూడా ముడేసి, మరైతే ఒక్కసారి కూడా తాత తప్పు అని ఆర్గ్యూ చేయలేదా నువ్వు? నాకన్నా వయసులో పెద్ద, పైగా పట్టభద్రుడు. పది మందితో కలిసి నౌకరీ వెలగబెడుతున్న మీ తాతకి తెలియదుటే ఏది తప్పో ఏది ఒప్పో. అలా నువ్వేమీ చెప్పకపోతే పలుచనైపోతావు కదా. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని పణంగా పెట్టేశావు కదా. నీకు అలా ఎప్పుడూ అనిపించలేదా అమ్మమ్మ? ఏంటది సెఫ్లీ సెట్ అంటే ఏంట్రా? చదువుకోలేదు కదా, నాకు తెలీదు. అమాయకత్వం ఆవులించింది. అదే అమ్మమ్మ, ఆత్మాభిమానం దెబ్బతింటుంది కదా. నీ మొహం, నీ తెలివి తెల్లారినట్టే ఉంది. మొగుడు పెళ్ళాలు ఒకే నాణానికి ఉన్న బొమ్మ బొరుసును. వాళ్ళు అభిమానం ఉండాలిగానే ఆత్మాభిమానం కాదురా. మేమిద్దరం ఎప్పుడూ వాదించుకోలేదు ఏ విషయంలోనూ. ఆ పని చేసేది బారిస్టర్ పట్టా పుచ్చుకున్న వాళ్లే కదా. మరోసారి అమ్మమ్మ అమాయకత్వం తన ఉనికిని చాటింది.
తన మాటలు అత్యంత శ్రద్ధతో వనజ వింటుందని గ్రహించి తన మాటల వానని జడివానలా మలిచింది అమ్మమ్మగారు. పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, చుట్టాలు, పక్కాలు, వేడుకలు ఇవే కాదు. పెళ్లి చేయడం అంటే తల్లిదండ్రులకి ఓ యజ్ఞం, ఓ పరీక్ష, ఓ దీక్ష. ఏళ్ళు పూళ్ళు కష్టపడి సంపాదించిన ధనాన్ని పిల్లల పెళ్ళిళ్ళని కేటాయిస్తారు. పిల్లలకి అన్ని విధాలా సరిపోయే సంబంధాలు వెతకడం, ఆ కుటుంబ నేపథ్య పద్ధతులు, ఆచార వ్యవహారాలు, పిల్లవాడికి ప్రవర్తన ఎలాంటిది, ఏమైనా దురలవాట్లున్నాయా, జాతకాలు సరిపోయాయా ఇత్యాదులన్నీ చూసి అన్నీ సరిపోతే కట్న కానుకలు, బేరసారాలు, పెట్టుపోతలు మొదలైనవన్నీ ఓ నాలుగైదు దఫాలుగా కలిసి చర్చించి ఓ అంగీకారానికి వచ్చాక ముహూర్తాల మాట ముందుకొస్తుంది. ఏర్పాట్లు ఎలా ఉండాలి, భోజనాల్లో ఏ ఏ పదార్థాలు ఉండాలి అనే విషయం దాకా కూలంకషంగా చర్చించి అప్పుడు నిర్ణయిస్తారు మన తల్లిదండ్రులు. మనం వేసుకునే బట్టల్నే ఒకటికి పది మార్లు చూసి కొంటారు. మనం తినే తిండి కూడా ఆరోగ్యాన్ని బలాన్ని ఇచ్చేదే నిర్ణయిస్తారు. ఇవాళ వేసుకుంటే రేపు చిరిగిపోయే బట్టల విషయంలోనూ, నేడు తిన్నది రేపటికి మలం అయ్యే ఆహారంలోనే అత్యంత శ్రద్ధ తీసుకునే మన అమ్మానాన్నలకి తెలీదా మనం ఎక్కడ సుఖపడతామో? జీవితం విషయంలో ఎన్నో జాగ్రత్తలు పాటించి మరీ ఈ పెళ్ళిళ్ళనేవి నిర్ణయిస్తారు. మనం బావుంటేనే కదా వారికి ఆనందం. తన మాటలు వింటున్న వనజకు లోలోపల అంతర్మథనం జరుగుతుందని గ్రహించింది. ఏడు పదులు దాటి ఏరువాక చేరడానికి సిద్ధంగా ఉన్న అమ్మమ్మ, సరే వనజ, మరో కప్పు కాఫీ పట్రావే, అది తాగేశాక క్యాబ్ బుక్ చేస్తే నేను బయలుదేరతానే, పొద్దుపోయింది బాగా. వనజకి స్పేస్ ఇవ్వడానికి తన అనుభవాన్ని రంగరించింది అమ్మమ్మ. కాఫీ కప్పులతో వచ్చిన వనజను చూస్తూనే ఇట్టే పసిగట్టేసింది వనజ అంతరంగాన్ని. ప్రయాణాన్ని పశ్చిమ దిశగా సాగిస్తున్న అనుభవసారం. కాఫీ చాలా బాగా పెట్టావే, నా ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్లు పచ్చగా బ్రతకాలి తల్లి నువ్వు అంటూ మనవరాల్ని ముద్దాడింది అమ్మమ్మ. వనజ, ఉద్యోగం నీకు జీతం ఇస్తుంది. అక్కడ నీ పెట్టుబడి నీ తెలివితేటలు కష్టం. దాన్నే వదలలేకపోతున్నావు. అదేంటది సెఫిలిసెట్ కోసం నీ ఆఫీసులో నీ బాసు ఎప్పుడూ ఏమీ అనలేదా? ఆలోచించు, అక్కడ సర్దుకుపోవడం లేదా? బాసును కసిదీరా తిట్టుకుంటూ అయినా సరే అరవై ఏళ్ళొచ్చేదాకా ఇచ్చే జీతం కోసమే సిఫిలిసెట్ని వదులుకుంటున్నావు నువ్వు. నిన్ను ఓ ఇంటిదాన్ని చేయడానికి మీ అమ్మా నాన్న వారి జీవితాన్ని పెట్టుబడిగా పెట్టారు. పెళ్లి నీకు జీవితాన్ని ఇస్తుంది. జీతం ఇచ్చే ఉద్యోగం కోసమే నీ సెఫిలిసెట్ని వదులుకున్న దానివి మరి జీవితాన్ని సార్థకం చేసే పెళ్లికెంత విలువనివ్వాలి వనజ? నీ మొగుడు మరీ కసాయివాడు, పనికిరానివాడు అయితే పెద్దలైన మేమే హద్దుల్ని పక్కకు జరిపి కఠిన నిర్ణయాలు తీసుకుంటాం. మాకు కావాల్సింది నిండైన మీ జీవితం ఆనందమయం కావడం. వనజ కంటతడి అమ్మమ్మ కనుసనల్ని దాటిపోలేదు. ఈ కుర్రాడు నచ్చలేదని విడిపోయినా ఎల్లకాలం ఇలా ఉండిపోలేవు కదా. మరో వ్యక్తిని వివాహమాడే ముందు అతనితో అన్నీ కుదరాలి కదా. అతని కుటుంబ నేపథ్యం, ఆచార వ్యవహారాలు, తీరు తెన్నులు అన్నీ చూసుకోవాలి కదటే. వనజలో జరుగుతున్న అంతఃకరణ శుద్ధికి మరింత ఎరుపు వేశారు అమ్మమ్మ.
మన సమాజం ఎంత జెట్ స్పీడ్లో ముందుకు దూసుకుపోతున్నా అది అమెరికా సంస్కృతిని వంటబట్టించుకోవడంలోనే కానీ వేళ్ళూనుకుపోయిన మన సాంప్రదాయాలను దాటి కాదు. అమెరికా ఎన్నటికీ ఇండియా కాలేదు. ఇండియా ఎన్నటికీ అమెరికా కాలేదు. సప్త సముద్రాలంత తారతమ్యం ఉంది వీటి మధ్య. మొన్నా మధ్య టీవీలో చూశానే, పెళ్లికి ముందే కాపురం పెట్టేస్తారట, పిల్లల్ని కూడా కనేస్తారట. అవేంటది సెఫిలిటిసి సమస్య వస్తే బేషుగ్గా విడిపోతారట, వేరేవాణ్ణి పెళ్లి చేస్తారట. అక్కడ కాలమాన పరిస్థితులను అనుసరించి చట్టాలు రూపొందించారట. విడాకుల చట్టం అక్కడ చాలా సులువుగా ఉంటుందట. ఓ మూడు పెళ్లిళ్ళు ఆరు విడాకులు తీసుకున్న మహనీయులు రాశారేమో చట్టాలక్కడ. అంతఃకరణ శుద్ధి పూర్తయి పశ్చాత్తాపం వైపు వడివడిగా అడుగులేస్తుంది. కన్నీటిని తుడుచుకోవడం కూడా మర్చిపోయి విస్తుపోయి వింటుంది వనజ అమ్మమ్మ మాటలు. ఏ చదువులేని, ఏ దేశాలు తిరగని అమ్మమ్మలో ఎంత పరిపక్వత! వనజని గుండెలకు హత్తుకుని ప్రేమగా తల నిమురుతూ గీతాగోవిందం వినిపిస్తుంది అమ్మమ్మ, వనజ చెవికి మాత్రమే వినపడేట్టుగా మందస్వరంతో. మంద్రం ఎంత మాధుర్యమో మనందరికీ తెలుసు. మన సాంప్రదాయాలు ఆచారాలు వేరమ్మా. మనం వివాహ బంధానికి శాశ్వతత్వపు పసుపులద్దాము, జీవితాంతపు నలుగు పెట్టాము. ఇక్కడ విడాకులు చాలా కఠినతరం. ఎందుకంటే మన సాంప్రదాయాన్ని సుసంపన్నం చేయడానికి అవి అలా రూపొందించబడ్డాయి. భార్యాభర్తలు ఇరువురు కలిసి అర్జీ పెట్టుకున్నా సరే ఓ కప్పు కింద ఓ ఆరు నెలలు జీవించాక ఆనక రమ్మంటారు. అప్పటికీ వారి నిర్ణయం విడాకులకే పరిమితమై ఉంటే జడ్జిగారు వీరిద్దరినీ కూర్చోపెట్టి ఎవరెవరు ఎంత సర్దుకుపోగలరో అడిగి తెలుసుకుని సాధ్యమైనంతవరకు బంధాన్ని కలిపి ఉంచడానికే చూస్తారట. ఈ పద్ధతి ద్వారా ముప్పై శాతం వివాహాలకి తిరిగి బాజాలు మోగించారట. మా సుబ్బుగాడు లేడు, అదేనే నీకు చిన్నానవుతాడు, వాడు ప్లీడరీ వెలగబెట్టాళ్లే, వాడే చెప్తుంటాడు ఇలాంటివి నాకు. చదువు సంధ్య లోకజ్ఞానం లేనిదాన్ని నాకివన్నీ ఎలా తెలుస్తాయిలే. వనజలో వచ్చినప్పుడు కనిపించని తేటదనం చూసి ఆనందపడింది అమ్మ. చాలా పొద్దుపోయిందే, నాకు కారు ఏర్పాటు చేసి రాజ్యం అత్తకి ఫోన్ చేసి కారు నెంబరు డ్రైవర్ నెంబరు చెప్పేస్తావేంటే? మళ్ళీ వస్తాలే, నువ్వు వివేక్ ఇంట్లో ఉండే సమయంలో. తను వచ్చిన పని అయిపోయిందని సెలవు కోరింది. వద్దమ్మమ్మ, నేను అత్తగా చెప్తా, రేపొద్దున నేను వివేక్ ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ నిన్ను దింపేస్తాంలే, ఈ రాత్రికి ఇక్కడే ఉండిపో గారాలు పోయింది వనజ. మినపరొట్టె బెల్లం పాకం నీ మనవడికి ఇష్టం, నీకు మెత్తగా వేస్తాలే, ఇగుళ్లతో చప్పరిద్దుగాని అంటూ అమ్మమ్మకి రేడియోలో పాత మధురాలు అంటే ఇష్టమని ఎఫ్ఎం పెట్టి వంటింట్లోకి అడుగులు వేసింది వనజ. పెళ్ళంటే నూరేళ్ల పంట శుభ్రంగా ఒత్తులన్నీ నొక్కి వక్కానిస్తూ బాలసుబ్రహ్మణ్యం గారు పాడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.